పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి గురించి రకరకాల కథనాలు చలామణిలోకి రావడం చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. రాజమండ్రి సమీపంలో ఆయన మృతి చెందిన ఘటన మీద అనుమానాలు ఉన్నాయి అని అనేక మంది ఫిర్యాదులు చేశారు. రాజకీయ పక్షాలు కూడా విమర్శించాయి, ప్రకటించాయి. అది అయిన తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాని మీద విచారణ జరపండి, పోలీసు విచారణ జరపమని ఆయన చెప్పారు. ఇది అయిన తర్వాత మరికొన్ని విషయాలు బయటకు వచ్చాయన్నారు. మొదట్లో ఎస్పీ నరసింహ, ఆ తర్వాత ఐజీ అశోక్ కుమార్తో కలిసి ఎస్పీ నరసింహ వీళ్ళు వివరంగా మీడియాతో మాట్లాడారు. కొన్ని ఫుటేజీలు కూడా చూపించారు. వాళ్ళు చెప్పారు, వాళ్ళు చాలా జాగ్రత్తగానే చెప్పినట్టు కనిపించింది. అంతేకాకుండా ఐజీ అశోక్ కుమార్ అయితే తీవ్రమైన హెచ్చరిక కూడా చేశారు ఆ రోజున. ఈ వివరాలన్నీ మేము చాలా జాగ్రత్తగా వీటన్నిటిని కలిపి చూస్తున్నాము, క్రోడీకరిస్తున్నాము, వీటి మీద మా అభిప్రాయాలు ఏవో మేము దర్యాప్తు పూర్తి అయిన తర్వాత చెప్తాము. ఈ లోపల ఈ అంశం మీద ఎలాంటి విద్వేషాన్ని పెంచేటటువంటి, వివాదాలు రగిలించేటటువంటి కథనాలు రాకుండా చూడాలి. ఇది బాగానే చాలా తీవ్రమైనటువంటి స్వరంతో ఆయన హెచ్చరించారు, ఇలా రాకూడదు అన్న పద్ధతిలో. కానీ చాలా ఆశ్చర్యం ఏమంటే ప్రవీణ్ వ్యక్తిత్వం మీద ఏదో నీలి నీడలు పరిచే విధంగా, లేకపోతే ఆయన ఏం చేశారు, అది చేశారు, ఇక్కడ చేశారు, అక్కడ ఆగారు, అక్కడ అది కొన్నారు, ఈ పద్ధతిలో కథనాలే కాకుండా సాక్షులు అనే వాళ్ళని విచారించటం, ఇది మీడియా వాళ్ళు, తర్వాత పోలీసులు కూడా ఈ విషయంలో మధ్యలో మేము కూడా వాళ్ళ పాత్ర గురించి కూడా చెప్పడం, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? స్వయంగా ఐజీ మీడియా ముందు హెచ్చరించినప్పటికీ కూడా కొంతమంది పోలీసులు ఈ విషయంలో ఆ రోజు మేము ఇలా చేసాం అలా చేసామని వాళ్ళు చెప్పడం కానీ, పోలీసుల పరంగా శాఖ పరంగా ఈ విషయాలు రావడం కానీ, మూడవది ఈ ఫుటేజీ మొత్తం ప్రైవేట్ చేతుల్లోకి పోయి ప్రైవేట్ కథనాలు చెప్పే విధంగా పరిస్థితి మారడం కానీ ఎలా సంభవించింది అంటే, ఖచ్చితంగా చెప్పాలంటే ముందు నుంచి కూడా, అంటే ఐజీ ఎస్పీ మాట్లాడిన రోజు నుంచి, మాట్లాడక ముందు నుంచి కూడా కొన్ని శక్తులు, కొంతమంది వ్యక్తులు పగడాల ప్రవీణ్ యొక్క పద్ధతుల మీద వ్యాఖ్యలు చేయడానికి, లేకపోతే దీన్ని అంతా కూడా కావాలని చేస్తున్నారని కొంత నెగిటివ్ కామెంట్స్, ప్రతికూల ప్రచారం చేయడానికి క్రమ పద్ధతిలో ప్రయత్నిస్తూ వచ్చారు. ఎవరైనా సరే ఒక వ్యక్తి, అందులోనూ కాస్త సామాజిక పాత్ర వహించే ఒక వ్యక్తి మరణించినప్పుడు దాని మీద సానుభూతితోనో లేకపోతే ఇంకో విధంగా చూస్తారే కానీ అపహాస్యం చేయడానికి లేకపోతే ఆరోపణలు చేయడానికి అది సందర్భం కాదు కదా. ఆ మనిషి లేడు ఇప్పుడు. కాబట్టి ఇప్పటికి వచ్చేసరికి ఇంకా దాన్ని పెంచి మద్యం కొనుక్కున్నారు, బండి అనేక చోట్ల పడిపోయారు, అక్కడ అనేక గంటల మిస్టరీ వీడింది, అసలు రహస్యాలు ఇవే, విషయాలు ఇవే, ఇవన్నీ చెప్పేస్తున్నారు. ఇంకా పోలీసులు దర్యాప్తు ఏముందండి?
ఐజీ గారు చేసినటువంటి తీవ్రమైన హెచ్చరిక ఏమైంది? అలాగే ప్రభుత్వం కూడా పూర్తి సమగ్ర దర్యాప్తు జరిపిన తర్వాత ఈ విషయాలు బయటికి తీయండి అని చెప్తే పాక్షిక దర్యాప్తులో నుంచి పాక్షికమైన వ్యాఖ్యానాలు ఎందుకు చేస్తున్నారు? ఒకవేళ ఇవన్నీ జరిగాయి, వీళ్ళు చెప్పే కథనాల్లో ఏవో కొన్ని నిజాలు ఉన్నాయని అనుకున్నప్పటికీ కూడా చివర ముగింపు ఎలా జరిగింది, అంతిమంగా ఆయన వ్యవహారం లేదా ఆయన ఎలా ఆ రోజు ఘటనలో ఆయన ప్రాణాలు కోల్పోయినప్పటి పరిస్థితులు ఏంటన్నది వాటికి ఇవన్నీ ఎలా సమాధానాలు అవుతాయి? ఇప్పుడు అంతకుముందు అనేక ఘటనలు జరిగాయి, మత సంబంధమైనవి, లేకపోతే వ్యక్తులకు సంబంధించినవి, లేదా ప్రార్థనా స్థలాలకు సంబంధించినవి. అప్పుడు ఎలాంటి కథనాలు ఇచ్చేవారు, ఇప్పుడు ఎలాంటి కథనాలు ఇస్తున్నారు? అంటే ఇప్పుడు దీన్ని ముందుగానే కొట్టిపడేసి అక్కడేం జరగలేదు, లేదా ఆయనదే పొరపాటు, ఆయనే సరిగ్గా లేడు, ఆయన బండి సరిగ్గా లేదు, దానికి లైట్ లేదు, లేదా ఆయన కండిషన్ బాగాలేదు, ఇవన్నీ మీరు ముందే చెప్పిన తర్వాత ఇంకా విచారణ ఏముందంటే ఒక విధంగా prejudicing the investigation process, prejudging లాగా ఇది తయారైంది. మీడియా వాడిగా నేను మీడియాలో రాకూడదని, మీడియాను ఏదో అదుపు చేయాలని నేను చెప్పాను, కానీ మీడియా చాలా సంయమనంతో బాధ్యతాయుతంగా అన్ని కోణాల నుంచి చెప్పాలి కదా. మూడవది, పోలీసులు అన్నవాళ్ళు లేకపోతే అధికారులు అన్నవాళ్ళు ఈ విషయంలో మధ్యలో ఎక్కడ వ్యాఖ్యానాలు చేయకూడదు కదా, వాళ్ళు ఎక్కడ కనిపించకూడదు కదా. వాళ్ళ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే, ఇప్పుడు ఉదాహరణకు పోలీసులే అడిగారు, ఐజీ ఎస్పీ వాళ్ళు అడిగారు, మీ దగ్గర ఏమైనా ఉంటే మాకు ఆ సమాచారం పంపించండి అని. వీళ్ళు అక్కడ తప్పకుండా పంపించవచ్చు, పోలీసులు కానీ అధికార వ్యవస్థలో భాగం కానీ. అలా కాకుండా వాళ్ళే చెప్పడం. రెండవది, ఎవరైతే దీని మీద విచారణ జరగాలి, సందేహాలు ఉన్నాయని అన్నారో వాళ్ళ మీద ఉద్దేశాలు ఆపాదించుకుంటూ వాళ్ళ మీద ముద్రలు వేసుకుంటూ కొన్ని సందర్భాల్లో విద్వేషం రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం సరిగ్గా ఇదే వద్దనుకున్నది. మతపరమైన ఉద్రిక్తతలు భిన్న మతాల మధ్యలో, వ్యక్తుల మధ్యలో, సామాజిక వర్గాలు, సోషల్ గ్రూప్స్ మధ్యలో ఘర్షణను, స్పర్ధను, ఉద్రిక్తతను పెంచే విషయాలు మంచిది కాదు. అది చాలా కీలకం. పాస్టర్ ప్రవీణ్ గురించి మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే తప్పకుండా పోలీసులకు ఇవ్వచ్చు, లేదా ఒక క్రమ పద్ధతిలో స్టోరీ ఇంతవరకు ఉంటే అంతవరకు రాయొచ్చు. ఉదాహరణకు నేను చూశాను, ఆ బార్ షాప్ అతన్ని అడుగుతుంటే మా దగ్గరికి ఎవరెవరు వస్తుంటారు, వెళ్తుంటారు, మేము ఎలా చెప్పగలుగుతామని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు దాన్ని ఇంకా బలంగా చెప్తున్నారు. నేను అది నిజమో అబద్ధం అనేది కాదు నా అంశం. దర్యాప్తు ప్రక్రియను ప్రభావితం చేయటం కోసం ఈ స్థాయిలో జోక్యం చేసుకొని ముందుగా కథనాలు పుంఖాను పుంఖాలుగా గుప్పించి ఒక అభిప్రాయం ముందస్తుగానే సృష్టించటం అవసరమా? ఇది ఎవరి కోసం? ఒకవేళ ఆయన మృతి ఎలా జరిగిందన్న దాని మీద పోలీసులు రేపు ఏదైనా నివేదిక ఇస్తే అదే తీసుకుంటాం కదా, దాని మీద జరిగేదేదో జరుగుతుంది. అంతేకాని పోలీసు నివేదిక రావడానికి ముందే ఒక పక్షంలో ఏమీ జరగలేదు, లేదా ఆయన వల్లే జరిగింది, ఆయన స్వయంకృతం అన్న పద్ధతిలో చెప్పడానికి ఏ శక్తులు ప్రయత్నిస్తున్నాయి?
మాట్లాడితే సోషల్ మీడియాను వాళ్ళ మీద కేసులు మేము అదుపు చేస్తాము, అనుమతించము అని హెచ్చరికలు, బెదిరింపులు జారీ చేసేవాళ్ళు ఈ సమయంలో హద్దు మీరుతున్న, శృతి మించుతున్న ఈ స్టోరీలను ఎందుకు ఆపడం లేదు? ఇది ప్రశ్న. ఇప్పటికైనా కానీ దీన్ని ఈ అనవసరమైన ఊహాగానాలు, వ్యతిరేక కథనాలు వీటికి స్వస్తి చెప్పి ఆ దర్యాప్తు ఏదో సమగ్రంగా, పారదర్శకంగా పూర్తి చేసి ప్రజల ముందు ఉంచాల్సి ఉంటుంది. అంతేగాని ముందుగానే ఇప్పుడు ఈ కథనాలతో అసలు సంగతి అలా ఉంచి ఈ కథనాల వల్ల ఒకరికొకరికి వ్యతిరేకతలు, ఉద్రేకాలు పెరిగితే అది మరింత నష్టం. కాబట్టి ఇది పెద్ద గుణపాఠంగా తీసుకోవాలి. ఇలాంటివి ఏ ఘటనలో అయినా, ఏ అంశం జరిగినా దాని మీద అప్పటికప్పుడు రంగంలోకి దిగి ఏదో ఒకటి వండి వార్చి ప్రజల మీద రుద్దేటటువంటి ప్రయత్నం మటుకు ఏమాత్రం మంచిది కదా, అనుమతించకూడదు.